Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి JoSAA కౌన్సెలింగ్ ముగిసింది. ఓకే, ఈసారి ఐఐటీల కట్ ఆఫ్ పెరిగింది, అంటే కొంచెం కాంపిటీషన్ తగ్గిందనే. ఐఐటి కట్ ఆఫ్ పదివేలు పదివేల పదివేలు ఉండాల్సింది పదమూడు వేలు ఉందనుకోండి, ఆటోమేటిక్గా కాంపిటీషన్ తగ్గినట్లు కదా. అయితే మ్యాక్సిమం స్టూడెంట్స్ ప్రయారిటీ నిట్కి ఓకే చేశాను, ఎన్ఐటి వరంగల్ నిట్కి. అవి రాలేదు అనుకోండి, రాష్ట్ర కాలేజీలకి ప్రయారిటీ ఆర్డర్ ఇస్తున్నారు. ఓకే, JoSAA కౌన్సెలింగ్ పూర్తయింది. So next JoSAA I I T JoSAA జోసాలో I I T, N I T, triple I T, G F T Is involve అవుతాయి కదా. సో ఇప్పుడు అక్కడ మిస్ అయిన వాళ్ళందరూ ఇప్పుడు రాష్ట్ర కాలేజీలో తెలంగాణలో ఈరోజు రిజల్ట్ అనౌన్స్ చేశారు. ఓకే, తెలంగాణలో బెటర్ కాలేజ్ వచ్చిందంటే జాయిన్ అయిపోతారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ రిజల్ట్ ఆ వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. సో సో అక్కడ కూడా ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే జోసాలో వస్తుందా రాదని డౌట్ ఉంది కదా. సో జోసా లాస్ట్ వరకు ట్రై చేశారు, రాని వాళ్ళందరూ ఇప్పుడు రాష్ట్ర కాలేజీలో జాయిన్ అవుతారు. అదేంటి సార్ ఇప్పుడు జోసా ఉన్న వాళ్ళు అక్కడ వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ ఇక్కడ రాష్ట్ర కాలేజీలకు ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళు సీసాబ్ కూడా అప్లై చేసుకుంటారు. సో సీసాబ్ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. సీసాబ్ ఐఐటీలది కాదు, ఐఐటీలో కౌన్సిలింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఎన్ఐటి, ట్రిపుల్ IT, వీటి జిఎఫ్టీల కోసం సీసాబ్ కౌన్సిలింగ్ జరుగుతుంది కదా. సో ఈ సీసాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఏం చేస్తారంటే రాష్ట్ర కాలేజీలు వస్తే ఇక్కడ జాయిన్ అయ్యి సీసాబ్ని చూస్తారు, అక్కడ పార్టిసిపేట్ చేస్తారు, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఫైనల్గా సీసాబ్లో ఎన్ఐటీస్ కానీ ట్రిపుల్ IT కానీ జిఎఫ్టీస్ వస్తే అక్కడ వెళ్ళిపోతారు, ఇది క్యాన్సిల్ చేసుకుంటారు. సో అందుకని నేనేం చెప్తున్నా my dear students and parents, give up ఇవ్వకండి. నార్మల్ కాలేజ్ వస్తే సెకండ్ ఫేజ్, ఫైనల్ ఫేజ్ వరకు ట్రై చేయండి, మీకు బెటర్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక పాయింట్. అసలు ఐఐటి కౌన్సిలింగ్ ఎలా జరిగింది, ఏమేమి చేంజెస్ ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. నిట్కే విద్యార్థులు ఓకే టిక్ ఓపెన్ కేటగిరీలో గరిష్టంగా ఆరు వేల ర్యాంక్ వరకేనంట, అంటే ఫుల్ కాంపిటీషన్ ఉంది నిట్ వరకే సీట్లు. నిట్లోనూ సిఎస్సికి భారీ డిమాండ్, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి ఫుల్ డిమాండ్. నిట్లో రాకుంటే రాష్ట్ర కాలేజీలకు ప్రాధాన్యం. ఎన్ఐటి వారు ఎన్ఐటీలో రాకుంటే ఇక రాష్ట్ర కాలేజీలలో పడతారు. ఆంధ్రప్రదేశ్లో అంటే ఆంధ్రప్రదేశ్ బెస్ట్ మెడికల్ కాలేజ్, తెలంగాణలో అంటే తెలంగాణలో టాప్ మోస్ట్ కాలేజీలు. ఐఐటీలకు తగ్గిన పోటీ, తగ్గిన పోటీ అంటే కాంపిటీషన్ ఎవ్రీ ఇయర్ ఐఐటికి ఫుల్గానే ఉంటుంది, కానీ కట్ ఆఫ్ పెరిగిందనమాట. ఓకే, పెరిగిన కట్ ఆఫ్ పదమూడు వేల ర్యాంక్ వరకు ఐఐటిలో సీటు, ముగిసిన JoSAA కౌన్సిలింగ్, ఇది ఒక ఇన్ఫర్మేషన్. ఓకే, ఇప్పుడు రాష్ట్ర విద్యార్థులకు కాంపిటీషన్ వస్తుంది. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు జోసాలో మిస్ అయిన వాళ్ళందరూ ఇక్కడ అప్లై చేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఇన్వా ఇక్కడ సీట్ రావాలని కోరుకుంటారు. ఇక్కడ కూడా JoSAA I I T qualify, mains qualify, advanced qualify అయినారు అంటే మెయిన్స్ క్వాలిఫై అయినట్టు ఎంసెట్లో కూడా మంచి ర్యాంకే వచ్చి ఉంటుంది. అంతవరకు వెళ్ళినారు అంటే వాళ్ళందరూ ఇక్కడ ఇక్కడ సీట్లు పట్టుకుంటారు, మళ్ళీ సీసాబ్కి అప్లై చేస్తారు, సీసాబ్లో అక్కడ వెళ్ళిపోతారు. సో అందుకని ఇక్కడ బెనిఫిట్ ఉంటుంది అనమాట రాష్ట్ర విద్యార్థులకు, ఓన్లీ దీని రాష్ట్ర కౌన్సిలింగ్ మీద డిపెండ్ అయిన వాళ్ళకి. నిట్కే విద్యార్థులకి రాకుంటే రాష్ట్ర కాలేజీలకు ప్రాధాన్యం. ఓకే, ఇక్కడ ఏమేమి ఇచ్చారు అంటే జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశాలకు జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ నిర్వహించిన కౌన్సిలింగ్ ఆరు రౌండ్లు పూర్తయింది. దీంతో ఐఐటిలో సీట్ల కేటాయింపు బుధవారంతో ముగిసింది. ఓకే, ఐఐటీల్లో పద్దెనిమిది వేల ఒక వంద అరవై సీట్లు ఉండగా వాటన్నిటిని భర్తీ చేసేసారు. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో అంటే నిట్లో సీట్ల భర్తీకి మరికొన్ని రౌండ్లు ఉన్నాయి. అదే సీసాబ్ అనమాట. సీసాబ్ ఏదేది ఎన్ఐటి, జిఎఫ్టిఎస్ వీటిలల్లో. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో మొత్తం అరవై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు సీట్లు ఉన్నాయి. వాటికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహించి ర్యాంకుల ఆధారంగా జేఈ అడ్వాన్స్డ్కు ఇది తెలుసు మనకు రెండు పాయింట్ ఐదు లక్షల మందిని విద్యార్థులను ఎంపిక చేస్తారు. వీటిలో వచ్చిన ర్యాంకుల ఆధారంగా ఐఐటీల్లో సీట్లు కేటాయించారు. మిగతా సీట్లను జేఈ మెయిన్స్ని బట్టి ఇది ఉంటుంది. సార్ నాది నేను ఐఐటి అప్పుడు జోసాలో పార్టిసిపేట్ చేయలేదు, ఇప్పుడు సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చా అని ఎవరికైనా డౌట్ ఉంటే చేయొచ్చు. కొత్తగా నేను చేయొచ్చా సార్ అంటే చేయొచ్చు సీసాబ్లో, no tension, no limitations. Okay sir, నాకు అప్పుడు ఐఐటీలో రాదనుకున్నా, ఇప్పుడు ఈ కట్ ఆఫ్స్ ఇవి చూస్తుంటే నాకు వస్తుందేమో అనిపిస్తుంది సీసాబ్లో, నేను ప్రయత్నించవచ్చు అంటే ప్రయత్నించండి, నో డౌట్, ప్రయత్నించడంలో తప్పులేదు. పెరిగిన కట్ ఆఫ్, ఈసారి ఐఐటిలో కట్ ఆఫ్ ర్యాంకులు పెరిగాయి. కంప్యూటర్ కోర్సులకు జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో పదమూడు వేల లోపు ర్యాంకు వరకు సీట్లు వచ్చాయి. ఒక్క ముంబై ఐఐటిలో మాత్రమే ఏ ఈ ఏడాది ఫుల్ కాంపిటీషన్ కనిపించింది. సిఎస్సి బ్రాంచ్కి ఐఐటి హైదరాబాద్లో గత ఏడాది ఆరు వందల యాభై ఆరు ర్యాంకుకు సీట్ వస్తే ఈసారి ఆరు వందల డెబ్బై మూడుకి వచ్చింది, డెబ్బై మూడుకి వచ్చింది సీట్. ఇలా అన్ని ఐఐటీల్లోనూ ఇలా అన్ని ఐఐటీల్లోనూ ఇదే ట్రెండ్ కనిపించింది. ఆరు వందల యాభై ఆరుకి వచ్చింది, ఆరు వందల డెబ్బై మూడుకి వచ్చింది. లాస్ట్ ఇయర్ ఆరు వందల యాభై ఆరు, ఈ ఇయర్ ఆరు వందల డెబ్బై మూడు అంటే కాంపిటీషన్ కొంచెం తగ్గినట్లే కదా, అంటే కొంచెం ర్యాంక్ ఎక్కువ వచ్చిందని అర్థం అనమాట. జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష కష్టంగా ఉందని విద్యార్థులు భావిస్తున్నారు. దీంతో జేఈ మెయిన్స్ వరకే చాలామంది పరిమితం అవుతున్నారు. ఓకే, ఐఐటీలు కాకుండా నిట్ లేదా ట్రిపుల్ ఐటీలో సీట్లు పొందేందుకు ఇష్టపడుతున్నారు. ఇది కూడా సాధ్యం కాకపోతే రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ కేటగిరీలో వాటికి ప్రాధాన్యం ఇస్తున్నారు. అందుకే ఈసారి రాష్ట్ర వెబ్సైట్లో ఐదు వేల ర్యాంక్ వచ్చిన వారు కూడా కౌన్సిలింగ్లో దరఖాస్తు చేసుకున్నారంట. ఓకే, నిట్లో కూడా సిఎస్సికి భారీ డిమాండ్ కనిపించింది. ఓపెన్ కేటగిరీలో గరిష్టంగా ఆరు వేల ర్యాంక్ వరకే సీట్లు వచ్చాయి. కెమికల్ ఇంజనీరింగ్లో ముప్పై వేల ర్యాంకు పైన కూడా సీట్లు వచ్చాయి. కెమికల్ ఇంజనీరింగ్కి ముప్పై వేల ర్యాంకు పైన ఉన్న వాళ్ళు కూడా వచ్చాయి. నేడు రాష్ట్ర కాలేజీల్లో సీట్ల కేటాయింపు తెలంగాణలో రిలీజ్ చేశారు. చాలామంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు, కొద్దిమంది టెన్షన్ పడుతున్నారు. ఓకే, తెలంగాణ ఎప్సెట్ తొలి దశ సీట్ల కేటాయింపు ఈరోజు వచ్చింది, వస్తుంది.
JoSAA కౌన్సెలింగ్ పూర్తవడంతో జాతీయ కాలేజీలో సీట్లు రాని వారు రాష్ట్ర కాలేజీలో చేరే వీలుంది. రాష్ట్రంలో డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు ఇంజనీరింగ్ సీట్ల కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తున్నారు. ఇందులో డెబ్బై శాతం కంప్యూటర్ ఎమర్జింగ్ కోర్సులోనే ఉన్నాయి. తొంభై నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు మంది యాభై తొమ్మిది లక్షల పైగా వెబ్ ఆప్షన్లు ఇచ్చిండ్రంట ఈరోజు అది తెలంగాణ ఎప్సెట్ లోపల. దీంతో సీట్ల కేటాయింపు విద్యార్థులకు కీలకంగా మారుతుంది. ఇదొకటి. ఓకే, నెక్స్ట్ కట్ ఆఫ్ పెరిగింది లాస్ట్ ఇయర్తో పోలిస్తే. గతంతో పోలిస్తే ఈసారి ఐఐటిలో కట్ ఆఫ్ పెరిగింది. విద్యార్థులు అడ్వాన్స్డ్ కన్నా జేఈ మెయిన్తోనే ఆగిపోతారు. అది ఎట్లా టఫ్ ఉంటుంది కదా అని టాలెంట్ ఉన్నా ఆగిపోతారు. అలా ఆగిపోవద్దండి. మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయండి, అడ్వాన్స్డ్ ఖచ్చితంగా రాయాలి. ఓకే, జేఈ మెయిన్తో ఆగిపోవడమే దీనికి కారణం. ఎందుకు సార్ పెరిగింది ఈసారి కట్ ఆఫ్ అంటే చాలామంది స్టూడెంట్స్ జేఈ మెయిన్స్ దగ్గరనే ఆగిపోయారు. ఎన్ఐటీల్లో సీట్లు పొందడం అక్కడ సాధ్యం కాకపోతే రాష్ట్రంలో టాప్ కాలేజీల్లో సీట్లు తెచ్చుకోవాలని భావిస్తున్నారు. అసలు ఎలా తగ్గిందో చూద్దాం. ట్వంటీ ఫోర్ పక్కన పెడదాం, ఓన్లీ ట్వంటీ ఫైవ్ది చెప్తా. ఐఐటి ముంబైలో బాలురు అరవై ఆరు, బాలికలు మూడు వందల అరవై తొమ్మిది కట్ ఆఫ్ ర్యాంకులు ఇవి. బాలురేమో అరవై ఆరు, టాప్ సిక్స్టీ సిక్స్ చూడండి. ఆ బాలికలేమో మూడు వందల అరవై తొమ్మిది. ఓకే, ఢిల్లీలోనేమో వన్ ట్వంటీ సిక్స్ బాలురు ర్యాంకు, బాలికలేమో ఫోర్ నైంటీ ఎయిట్ ర్యాంకు. మద్రాసులో బాలురు వన్ సెవెంటీ వన్, బాలికలు ఎయిట్ సిక్స్టీ సిక్స్. కాన్పూర్లో బాలు boys two seventy one, girls eleven zero nine. ఖరగ్పూర్లో boys four sixty six, girls nineteen zero eight. రూర్కీలో బా boys five ninety two, girls two thousand forty seven. ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిటీన్ సెవెంటీ ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు వచ్చింది. Hyderabad boys six seventy three, girls two thousand one twenty one. Okay, ఇక బా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చూడండి, హైదరాబాద్ హైదరాబాద్లో six fifty six, eighteen zero nine. ఇక్కడ two thousand one twenty one వరకు అంటే పెరిగినట్లే కదా, కొంచెం కాంపిటీషన్ తగ్గినట్లే. Tirupati boys five zero three four, girls eight four five nine. Goa boys six two four two, girls one double two double one, అంటే పన్నెండు వేల రెండు వందల పదకొండు. ధార్వాడ్ బాయ్స్ ఏడు వేల రెండు వందల ఎనిమిది, బాలికలు పదివేల ఎనిమిది వందల అరవై. ఆ బిలాయ్ బాల్ బాయ్స్ ఏడు వేల మూడు వందల ఎనభై రెండు, బాలికలు పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. ఇది ఎందుకు చెప్తున్నా సార్ అంటే, మీకు ఒకవేళ ఎవరన్నా నాకు రాదు అనుకొని నేను అప్లై చేయలేదు సార్ జోసా అనుకుంటే సీసాబ్లో అప్లై చేయండి, సీట్లు మిగిలితే పాసిబిలిటీ ఉంటుంది. లాస్ట్ వరకు గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేయండి. ఐఐటీలలో ఎన్ని సీట్లు ఉన్నాయి తెలుసు మనకు, పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల నూట అరవై. ఎన్ఐటీలో ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు, ట్రిపుల్ IT తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై, జిఎఫ్టీలో పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది. ఇవి ఇవి ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకేనా? తెలుగు తెలంగాణ స్టేట్ విద్యార్థులు ఎవరైనా సీసాబ్లో పార్టిసిపేట్ చెయ్యాలి అని అనుకుంటే చేయొచ్చు. ఓకే, సీసాబ్ లోపల ట్రై చేయండి. నీకు సీసాబ్ ద్వారా ఎన్ఐటి వచ్చినా, JoSAA ద్వారా ఎన్ఐటి వచ్చినా సేమే కదా. ఓకే, ఒక్కసారి చూసుకోండి. ఈ సీసాప్ గురించి నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేస్తాను. స్టే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రౌండ్ వన్ ఎలా ఇస్తారు, రౌండ్ టూ ఎలా జరుగుతుంది అనేది వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐఐటీస్ స్టాప్ అయిపోయినట్లుగా, ఐఐటి కా ఐఐటీలలో అన్ని సీట్లు ఫిలప్ అయిపోయినట్లే. ఇప్పుడు సీసాప్ అంటే ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీల గురించి అనమాట. ఇది ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఇంకొకటి, ఎవరన్నా తెలంగాణ స్టేట్ కౌన్సిలింగ్లో ఫస్ట్ ఫేజ్ రాని వాళ్ళు కానీ, నార్మల్ కాలేజ్ వచ్చిన వాళ్ళు కానీ గివ్అప్ ఇవ్వకండి. ఇంకా సెకండ్ ఫేజ్లో అప్లై చేస్తే ఉన్న కాలేజ్ కూడా పోతుందేమో కదా అని భయపడకండి. ఇది దీనికి కాలేజ్ ఫీజు కట్టి సెల్ఫ్ రిపోర్ట్ చేసి సెకండ్ ఫేజ్లో ట్రై చేయండి మంచి కాలేజ్ కోసం. ఓకే, ఫైనల్ ఫేజ్ వరకు కూడా ట్రై చేయండి, చాలా చేంజెస్ ఉంటాయి ఇప్పుడు. ఎందుకంటే తెలంగాణ ఫస్ట్ ఫేజ్లో మీరు వీళ్ళు వచ్చింటారు, ఇక్కడ మిస్ అయిన వాళ్ళందరూ తెలంగాణ ఫస్ట్ ఫేజ్లో కాలేజీలలో జోసాలో రాలేదు కదా అని సీట్లు బుక్ చేసుకుని ఉంటారు కదా. కాబట్టి వీళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంది. సీసాబ్లు వస్తే సీసాబ్లు వస్తే వీళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు మీకు ఫైనల్ ఫేజ్లో మంచి కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి my dear students. Last minute వరకు గివ్ అప్ ఇవ్వకుండా బెటర్ కాలేజ్ కోసం ప్రయత్నించిన విద్యార్థికి తొంభై తొమ్మిది శాతం మంచి జరుగుతుంది. అలా అంతేగాని మీకు మీరు ఇమాజిన్ చేసుకొని నాకు ఎలాగూ రాదులే, మా సీనియర్ చెప్పాడు, మా బ్రదర్ చెప్పాడు, నేను ట్రై చేసినా రాలేదు, ఇలాంటి రీజన్స్ పెట్టుకోకండి. Every year is different. అంటే మా బ్రదర్ చెప్పింది రాంగా సార్ అంటే అతను చెప్పింది కరెక్ట్ అయి ఉండొచ్చు, అది లాస్ట్ ఇయర్, కానీ ఇయర్ అలా కాదు. సో ఫైనల్ తెలంగాణ విద్యార్థులు ఫైనల్ ఫేజ్ వరకు, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఫైనల్ ఫేజ్ వరకు బెటర్ కాలేజ్ కోసం ట్రై చేయండి. జోసాల ఫెయిల్ అయిన వాళ్ళు సీసాబ్లా లాస్ట్ రౌండ్ వరకు ప్రయత్నించండి, గట్టిగా కష్ట చూడండి, అంటే పార్టిసిపేట్ చేసి సీరియస్ ఇన్వాల్వ్ అవ్వండి, మీకు మంచి కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా my dear students, ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. ఓకే, ఇది మన ఛానల్ అండి, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోసం క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear students and parents, like చేయండి. Classes, counselling, NEET, JoSAA, CSAB and EAPCET, Andhra Pradesh EAPCET, Telangana EAPCET full information ఇవ్వడం జరుగుతుంది. ఓకే, పర్ఫెక్ట్ అనాలిసిస్ తోటి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.